రంజాన్ సందర్భంగా పోలీసులు నిజామాబాద్లో అన్ని రకాలుగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. నిజామాబాద్లో ఇంపార్టెంట్గా రెండు ఈద్గాలు ఉన్నాయి. ఒకటి కిలా ఈద్గా ఉంది, ఒకటి శాంతినగర్ దగ్గర, ఇంకోటి మక్కా మస్జిద్ దగ్గర ఒక ఈద్గా ఉంది. ఈ రెండు ఈద్గాల దగ్గర మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ముస్లిం సోదరులు ఈ ప్రార్థనలు అనేది చేస్తారు. దాని తగ్గట్టుగా అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అవి కాకుండా మిగతా నలభై ప్లేసెస్లో చాలా తక్కువ మందితోని ప్రేయర్స్ అవుతాయి, అక్కడ కూడా బందోబస్తు నిర్వహిస్తాం. అవి కాకుండా థర్టీ ఫైవ్ మొబైల్ పార్టీస్ ఏర్పాటు చేసాం. ఫార్టీ ఫైవ్ పికెట్స్ ఇంపార్టెంట్ ఎక్కడైతే కమ్యూనల్లీ సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ కూడా పికెటింగ్ అనేది ఏర్పాటు చేసాం. అన్ని రకాలుగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకరోజు ముందు కూడా మనకి ఈ రంజాన్ మాసం ఎండ్ అవుతుంది అన్నది ఒక సిగ్నల్ వచ్చినప్పుడు పాల కొర పాల గురించి కానీ మిగతా వస్తువుల గురించి కానీ పబ్లిక్ రోడ్ల మీద వస్తారు కాబట్టి ఎక్కడెక్కడైతే పాల అమ్మే ప్లేసెస్ కానీ ఎక్కడైతే కాంగ్రిగేషన్ ఉండే ప్లేసెస్ అన్ని ప్లేసెస్లో కూడా బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.